ముప్పైకి యాభై, ఎనభైయా, ఫిఫ్టీ బై అదే ముప్పైకి క్యాడర్. మనము ఎవరైతే ప్రమాణ స్వీకారం చేస్తామో మనం హండ్రెడ్, నలభై రెండు మంది ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎవరైనా ఒక హండ్రెడ్ మెంబర్స్ అనుకున్నాం. అది చాలా పెద్ద స్టేజ్. ఇంకా హండ్రెడ్ అంటే ఇంకా నిజంగానే
కదా స్టేజ్ మీద ఒక పది మంది టీంకి డిసైడ్ చేసుకోవచ్చు కదా.
stage minimum seventy five to hundred members ఉంటారనేది. సీనియర్లు వస్తే ఎట్లా చేసుకుందాము ఏందనేది.
అలాగే.
ప్రమాణ స్వీకారం పెడితే స్టేట్ వైడ్గా బాగుంటుంది నా విశ్వాసం.
నలభై రెండు మందిని ఒక సైడ్ కూర్చోపెట్టి ఒకేసారి నలభై రెండు మంది తల ఆడొకరు ఆడొకరు ఉండకోకుండా మనం లేసాలుగా నలభై రెండు మంది ఒకటేసారి
మనం ఒకే చోట అందరిని కూర్చొని పెట్టి ఇడతల.
సరే.
చేసుకుంటే బాగుంటది, ఈ విధంగా చేసుకుంటే బాగుంటదని. ఇంతకు ముందు కూడా మనం ఫస్ట్ ఒకసారి మీటింగ్ పెట్టుకున్నాము. మళ్ళా కూడా రెండోసారి మీటింగ్ పెట్టుకొని ఏ తేదీ పెట్టుకో స్టేజ్ మీద ఆహ్వానితులైనటువంటి హరిప్రసాద్ అన్న గారికి, గోవర్ధన్ రెడ్డి గారికి.
కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున్న నా హృదయపూర్వక వందనాలు. నూతన కమిటీ సెక్రటరీస్ కానీ అధికార ప్రతినిధులు కానీ అందరికీ కూడా, కమిటీ అందరికీ కూడా నా వందనాలు. భూపేష్ రెడ్డి గారికి అన్నీ తెలుసు, ఏ నియోజకవర్గంలో ఏం జరుగుతున్నాయి, ఎక్కడ ఏ విధంగా ఉంది అనేది అన్నీ కూడా తెలుసు. కాబట్టి సమన్వయం చేసుకొని కార్యకర్తలు, లీడర్లు అందరినీ కూడా రేపు ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించాల్సిందిగా.
ఈరోజు ఇక్కడ సమావేశం కావడానికి కారణం మా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నూతన కార్యవర్గం ఇక్కడ సమావేశమైంది. ఈ సమావేశంలో బాధ్యతలు తీసుకొని ఏడు నియోజకవర్గాల నుంచి ప్రతి కార్యకర్తను, నాయకులను, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను భాగస్వామ్యులు చేస్తూ భారీ ఎత్తున మా తెలుగుదేశం పార్టీ క్యాడర్కు ఉత్తేజం పరిచే విధంగా ఈ బాధ్యతలు తీసుకొని ప్రతి ఒక్కరిని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సవితమ్మ గారిని, బీదా రవిచంద్ర గారిని, స్టేట్ క్యాడర్లో ఉన్న జిల్లా నాయకులను ప్రతి ఒక్కరిని, మరీ ముఖ్యంగా ఇన్ఛార్జీలను, ఎమ్మెల్యేలను, ఎందుకంటే వాళ్ళ ద్వారానే ఈ నూతన కమిటీలో భాగస్వామ్యమైనారు. వాళ్ళందరూ కూడా ఈ సమావేశంకు హాజరై దిగ్విజయం చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా భోజన వసతులు కానీ ఈరోజు మా కమిటీ సభ్యులు ఏ విధంగా స్టేజ్ ఉండాలా, ఎంతమంది వస్తారు, ఇవన్నీ కూడా ఈరోజు మేము ఈ మీటింగ్లో డిస్కస్ చేసుకొని ముందుకు పోవడం జరిగింది. ఈ కార్యక్రమం రేపు భవిష్యత్తులో కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా వచ్చి మాకు మీ సపోర్ట్ ఉండాలా, కొత్తగా బాధ్యతలు తీసుకుంటున్నాం కాబట్టి ఈరోజు నుంచి మీడియా కోఆర్డినేటర్ జనార్దన్ గారు కూడా ప్రతి విషయాన్ని మా పార్టీ తరపు నుంచి మీకు తెలియజేస్తారని. ఇదే అంబటి రాంబాబు ఒక మంత్రిగా ఈరోజు ప్రతిపక్షంలో ఉంటూ ఏ విధంగా భాష, ఎటువంటి పదజాలాన్ని ఉపయోగించినారో మీ అందరికీ తెలిసిన విషయమే. ఇది కేవలం ఒక మదంతో ఒక ఆంబోతు మాదిరి మాట్లాడుతున్నాడు. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీదకి ఇదే విధంగా అధికార పార్టీలో ఉన్నప్పుడు ఈ విధంగానే రావడం, మరి ఇప్పుడు ఇంకా ఆ అధికార మదం దిగనట్టుంది, ఇదే విధంగా ఈ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు సమన్వయం కోల్పోతే ఏ విధంగా ఉంటుందో నిన్న గమనించినారు. కానీ నేను రాష్ట్ర ప్రజలకు కానీ కడప జిల్లా ప్రజలకు కానీ తెలియజేస్తుండేది, వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, అభివృద్ధి సంక్షేమం ముందుకు పోతూ ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా పెట్టుబడులు వస్తున్నాయి, భారతదేశం వ్యాప్తంగా మన రాష్ట్రం కోస్టల్ కారిడార్లో కానీ, గూగుల్ డేటా సెంటర్లు కానీ, గ్రీన్ ఎనర్జీ విషయంలో సోలార్ కానీ, సిఎన్జి కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ ప్రాజెక్టులు కానీ ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ ఒక పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పూర్తిగా నిర్వీర్యమైపోయి శూన్యంగా ఉన్నది. ఈరోజు ఈ అభివృద్ధి సంక్షేమం చూసి అంబ అంబటి రాంబాబు లాంటి వాళ్ళు డైవర్షన్ చేసి ఒక అలజడిని సృష్టించాలని తప్ప వేరే ఉద్దేశం లేదు. కాబట్టి ఇటువంటి అన్నీ మేము ప్రజల్లోకి ఏ విధంగా తీసుకొని పోవాలో మాకు తెలుసు. గతంలో పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రాజకీయం కాదు, ఈరోజు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యలో మా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు ఏ విధంగా ప్రజల్లోకి పోవాలా, ఏ విధంగా తిప్పికొట్టాలని ఒక దిశానిర్దేశం చేస్తా ముందుకు పోతూ ఉన్నారు. ఖచ్చితంగా రాష్ట్రం బాగుండాలా, రాష్ట్రంలో ప్రజలు బాగుండాలా, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు ముందుకు పోతున్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అన్న, నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి.
బడ్జెట్ మన ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడిదారులకు, మన అమరావతి రాజధానికి కానీ పోలవరానికి కానీ కేంద్రం ప్రత్యేకంగా నిధులు కేటాయించడం చాలా సంతోషం. ఖచ్చితంగా భవిష్యత్తులో నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా ఈ బడ్జెట్ ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏ విధంగా అయితే మనం ఈ సోలార్ కానీ లేకపోతే విండ్ పవర్ కానీ ఈ అన్ని విషయాలలో కూడా మనం ఎనర్జీ విషయంలో చాలా ముందు అడుగులు వేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్రంలో వైసీపీ పార్టీ అలజడులను సృష్టించి ఏదో విధంగా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా, ఈ రాష్ట్రానికి విదేశీ పెట్టుబడులు రాకుండా, ఈ రాష్ట్రంలో అశాంతి ఉంటే బయట నుంచి ఎవరు కూడా రారని వారి సంకల్పం. కానీ ఏది ఏమైనా సరే నారా చంద్రబాబు నాయకత్వంలో పోలవరం కానీ అమరావతి కానీ వేగం పుంజుకున్నాయి. అదేవిధంగా పెట్టుబడుల్లో కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టేదానికి బయట ప్రపంచంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఆసక్తి చూపుతున్నారు. వాళ్ళు కూడా ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో స్థలాలు చూసుకొని ఎక్కడైతే బాగుంటుందో, నిన్ననే చూశారు మనకు అదాని కడప జిల్లాకు వచ్చి ఆయన పెట్టేటువంటి విద్యుత్ ప్రాజెక్టుల మీద సమీక్ష చేసి చూసి వెళ్ళినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ విధంగా అభివృద్ధి పందాలో రాష్ట్రం పోతా ఉంది. వైసీపీ పార్టీ యొక్క మనుగడ పూర్తిగా కోల్పోతుందనే ఉద్దేశంతో ఎక్కడికెక్కడ అలజడులు సృష్టిస్తూ ఉన్నారు. ఇవాళ సిట్ కల్తీ నెయ్యి విధంగా రిపోర్టే బయటికి రాలేదు, కానీ ఒక అలజడి సృష్టించారు. ఏమంటే ఇవాళ ఈ రాష్ట్రంలో కల్తీ జరగలేదు నెయ్యి అని చెప్పి చెప్తా ఉన్నారు. జరిగిన దాన్ని జరగలేదని చెప్పేసి ప్రజల్లోకి తీసుకెళ్తారు. సోషల్ మీడియాలో వాడతారు. వాళ్ళ నాయకులు వాళ్ళ వాళ్ళ ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు. ఆ పడరాని భాష, ఎవరు విననటువంటి భాషతో మాట్లాడతారు. ముఖ్యమంత్రి దగ్గర నుంచి అందరినీ వదలకుండా మాట్లాడతారు. కాబట్టి ఈ విధంగా ఏదో విధంగా అలజడి సృష్టించి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా, ఈ రాష్ట్రంలో ప్రజానీకము శాంతియుతంగా ఉండకుండా వాళ్ళ యొక్క చేసేటువంటి అరాచకమైనటువంటి శక్తులు ఇవాళ బయటకు వస్తున్నాయి. మేము తెలుగుదేశం పార్టీ ఇవాళ మా నాయకుడు ఒకటే పందాలో ఉన్నాడు. ఇవాళ ఎక్కడైనా సరే అలజడి సృష్టించి ఎవరైనా అశాంతికి కారకులైతారో చట్టం తన పని తాను చేసుకొని పోతుందని చెప్పేసి ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భగ్గుమని ఒక్కతురుగా బయటకు వచ్చారు. ఎందుకు వచ్చారంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకుడు జైల్లో ఉన్నప్పుడు, రాజమండ్రిలో ఉన్నప్పుడు ఏ విధంగా కార్యకర్తలు బయటకు వచ్చినారో దానికి రెట్టింపుగా ఇవాళ బయటకు వచ్చి ఎవరైతే మా నాయకుడిని కానీ, మా లోకేష్ బాబుని కానీ, మా ప్రభుత్వం కానీ ఎవరైనా మాట్లాడితే సహించేది లేదని చెప్పేసి ఒక్క తూరిగా మా యొక్క పార్టీ శ్రేణులందరూ కూడా బయటకు వచ్చి వాళ్ళ యొక్క ప్రతాపాన్ని చూపిస్తా ఉన్నారు. కాబట్టి ఏదేమైనా సరే మేము ఒకటే ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తా ఉన్నాం, మీ అంబటి రాంబాబుని చెప్తా ఉన్నాం. చాలామంది వాళ్ళ అక్కడక్కడ పుట్టుకొస్తున్నారు, వాళ్ళ ఇష్టారాజ్యం మాట్లాడతారు. జాగ్రత్త, మీ నాలుకలు కోసేస్తాం. మీకు ఇవాళ ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చినారు, ఆ పదకొండు సీట్లు కూడా లేకుండా చేస్తామని చెప్పి కూడా మేము తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఒక పట్టుదలతో ఒక ప్రతిజ్ఞ పోని ముందుకు పోతా ఉన్నాం. కాదు కాబట్టి ఏదేమైనా సరే మా నాయకుడు కించపరిచే విధంగా మాట్లాడితే మిమ్మల్ని భూస్థాపితం చేస్తామని చెప్పేసి అంబటి కానీ, పేర్ని నాని కానీ, ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎవరిని కూడా వదిలే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తాము. మీరు వీధుల్లో కూడా నడవలేని పరిస్థితి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కడప జిల్లా పార్టీ ఆఫీసులో రేపు ఏడవ తేదీ ప్రమాణ స్వీకార ఉత్సవానికి ఏ విధంగా జరగాలని చెప్పి కూర్చొని మాట్లాడడం జరిగింది. అందరూ కూడా దీన్ని జయప్రదం చేయాలని కూడా కోరుకుంటున్నాం. అయితే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అశాంతిని మనం చూస్తున్నాం. ఎందుకంటే కొంతమంది ఆంబోతులు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి పార్టీ కార్యకర్తలను అందరినీ కూడా రెచ్చగొట్టి వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తున్నారంటే నిజంగా చాలా దురదృష్టకరం. ఇది మా అంబటి రాంబాబు గురించి అందరికీ తెలుసు. ఆయన ఒక మాజీ మంత్రివర్యులు, వైసీపీలో ఒక లీడర్గా ఆంబోతుగా ఆయన పనిచేస్తున్నాడు. ఆయన మాటలన్నీ కూడా ఆంబోతు మాటలే ఉంటాయి. అటువంటి నాయకుని గురించి ఈ దినం మన ముద్రగడ పద్మనాభ రెడ్డి పద్మనాభం కాదు పద్మనాభ రెడ్డి ఈ దినం కులాలను రెచ్చగొడుతున్నాడు. అయ్యా, కాపులకు అవమానం జరుగుతూ ఉంది, రాంబాబును కొడుతున్నారు అంటే సిగ్గుందా నీకు అని అడుగుతున్నా. కాపుల భవిష్యత్తు నాశనం చేసిన వ్యక్తి ముద్రగడ పద్మనాభం. ముద్రగడ పద్మనాభం ఏ పొద్దైతే రెడ్డి అని పేరు పెట్టుకున్నాడో ఆ దినమే కాపుల గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. నువ్వు లెటర్ రాయనుగా సిగ్గుచేటు. మా నాయకులు ఎప్పుడు కూడా కాపులకు అండగానే ఉన్నారు. కాపుల గురించి ఏ దినం కూడా వాళ్ళకి ఏమి కావాలన్నా న్యాయం చేస్తున్నారు. అటువంటి నాయకులను ఈ దినం కులాలు రెచ్చగొడుతున్నారని చెప్పి రాయడం సిగ్గు చే సిగ్గుగా లేదా అని అడుగుతున్నాం. నువ్వు పేరు మార్చుకున్నావు, నువ్వు గెజిట్లో ప్రకటించుకున్నావు, నువ్వు ముద్రగడ పద్మనాభ రెడ్డి అని. రెడ్డి అనేవానివి నువ్వు ఎందుకయ్యా కాపులు బలిజల గురించి మాట్లాడతావని మేము అడుగుతున్నాం. మేము ఎప్పుడు కూడా తెలుగుదేశం పక్షానే ఉంటాం, తెలుగుదేశం పార్టీ మా సొంత పార్టీ అని చెప్పి మేము అనుకుంటున్నాం. తప్పకుండా ఈ కులాలు ఏదైతే రెచ్చగొట్టేది ఎవరు కూడా సహించరు, ఎవరు కూడా ఒప్పుకోరు. తప్పు చేసిన వాడు శిక్షించాల్సిందే, చట్టం తన పని తాను చేసుకొని పోతుంది అనే దాంట్లో తెలుగుదేశం పార్టీలో ఏమాత్రం కూడా అనుమానం లేదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.